ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ షోడశ నామ స్తోత్రం అంటే శ్రీ గణపతిని ఆరాధించే పదహారు పవిత్రమైన నామములు. ఈ నామములను భక్తితో జపించిన వారికి విద్య, ధనం, ఆయుష్షు, విజయము కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు భక్తి శ్రద్ధలతో ఈ నామములను పారాయణం చేద్దాం. ఓం సుముఖాయ నమః. సుందరమైన ముఖాన్ని కలవాడైన గణపతికి నమస్కారం. ఓం ఏకదంతాయ నమః. ఒక దంతాన్ని కలవాడైన గణేశుడికి నమస్కారం. ఓం కపిలాయ నమః. గోధుమ వర్ణం కలవాడైన గణపతికి నమస్కారం. ఓం గజకర్ణకాయ నమః. ఏనుగు చెవి వంటి చెవులు కలవాడైన గణేశునికి నమస్కారం. ఓం లంబోదరాయ నమః. బొద్దు పొట్ట కలవాడైన గణపతికి నమస్కారం. ఓం వికటాయ నమః. వికటరూపుడైన వినాయకునికి నమస్కారం. ఓం విఘ్ననాశనాయ నమః. విఘ్నాలను తొలగించేవాడైన గణపతికి నమస్కారం. ఓం ధూమ్రవర్ణాయ నమః. ధూళి వర్ణం కలవాడైన గణేశునికి నమస్కారం. ఓం గణాధ్యక్షాయ నమః. గణాలకు అధిపతైన గణేశుడికి నమస్కారం. ఓం ఫాలచంద్రాయ నమః. నుదుటిపై చంద్రుని ధరించినవాడైన గణపతికి నమస్కారం. ఓం గజాననాయ నమః. ఏనుగు ముఖం కలవాడైన వినాయకునికి నమస్కారం. ఓం వక్రతుండాయ నమః. వంకర తుండం కలవాడైన గణపతికి నమస్కారం. ఓం శూర్పకర్ణాయ నమః. విపులమైన చెవులు కలవాడైన గణేశునికి నమస్కారం. ఓం హేరంబాయ నమః. రౌద్రరూపుడు అయిన శాంతస్వరూపుడైన గణపతికి నమస్కారం. ఓం స్కందపూర్వజాయ నమః. కార్తికేయునికి సోదరుడైన గణపతికి నమస్కారం. ఓం వినాయకాయ నమః. ప్రధాన నాయకుడైన వినాయకుడికి నమస్కారం. ఫలశ్రుతి: యః ప్రయతో నిత్యం షోడశనామాని విద్యార్థీ లభతే విద్యాం, ధనార్థీ లభతే ధనం, పుత్రార్థీ లభతే పుత్రాన్, మోక్షార్థీ లభతే గతిం. ఈ పదహారు నామములను నిత్యం పారాయణ చేసినవారికి వాంఛిత ఫలాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయని పవిత్ర గ్రంథాలు చెబుతున్నాయి. ఓం శాంతి శాంతి శాంతి. ఈ గణేశ నామస్తోత్రం మీ మనసును తృప్తిపరచిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం ది ఛానెల్కి సబ్స్క్రైబ్ చేయండి.